లో స్వాతంత్ర సమరయోధులు ఛత్రపతి శివాజీ ఇలా పలువురు విగ్రహాలు పక్కన రాజకీయ నాయకుడై టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహం పెట్టడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ముందడుగు వేయగా విగ్రహం పెట్టడానికి ఏమాత్రం వీల్లేదని వైసీపీ పార్టీ నాయకులు అడ్డుకున్నారు. పోలీసుల జోక్యంతో విషయం సద్దుమణిగింది.
పెట్టడానికి సిద్ధపడ్డాం. అది అందరికీ ఉపయోగపడింది. ఆల్ పవర్ పార్టీ అన్నింటినీ అలా ఇక్కడ పక్కనే ఉంది రామారావు గారి విగ్రహం. అది మినిమం దగ్గర దగ్గర పది సంవత్సరాలు కట్టారు, ఉంచేసుకున్నారు. మూడు వందల మీటర్స్ ఉంటాయి. దాని మీద మోజు చూపించండి. పెద్ద ఆయన మీద అభిమానం ఉండదు, మాకు అభిమానం ఉంటుంది, మీకు అభిమానం ఉంటుంది, కాదనట్లేదు. అక్కడ విగ్రహాలకే గతి కోతలు లేనప్పుడు ఈ ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర రామారావు బొమ్మలు పెట్టడం ఏంటి, రాజశేఖర గారి బొమ్మలు పెట్టడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. ఒక దేశ నాయకుడు రక్తం దారపోసి మన ప్రజల కోసం ప్రాణాలు త్యాగం చేసిన మహానుభావుడి కోసం ఆ విగ్రహం అక్కడ పెట్టాలని అడుగుతున్నాను. ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచన చేయండి. ఇది ముఖ్యమంత్రి అయినటువంటి విగ్రహాలు దేశ నాయకులు పక్కన పెడతారా? ఎంత అసహ్యంగా ఉందండి ఇది. నిజంగా నాలెడ్జ్ ఉందా, నాలెడ్జ్ లేదని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ అందరికీ. ఈ వేళకల్లా బొమ్మలు తక్షణమే తీయకపోతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మేము పెట్టడానికి సిద్ధపడుతున్నాం. జై రాజశేఖర రెడ్డి గారు, జై వైఎస్ఆర్.